బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు బాపూజీ దశరథ్ భాయ్ పటేల్ తెలుగు ఛానల్కు స్వాగతం. ఈరోజు పరంపరం స్వాగతం 1242 లైవ్ ఎపిసోడ్లో ఈరోజు మనతో పాటు జ్యోతి ప్రకాష్ భాయ్ ఉన్నారు. చాలా ప్రశ్నలు, ముఖ్యమైనటువంటి టాపిక్ మీద ఈరోజు లైవ్ ఎపిసోడ్ అనేది చేస్తూ ఉన్నాం. శ్రేష్టమైనటువంటి దివ్య ఆత్మలకి, జాగృతమైనటువంటి ఆత్మలకి ఈరోజు మస్తుగా ఉండేటువంటి వీడియో మీకు అందిస్తూ ఉన్నాం. మీరు చక్కగా పురుషార్థం చేస్తూ ఉన్నాము అని అనుకుంటూ ఉన్నారు. బేహద్ పరం పరం స్వాగతం నేను అని అనంతబాయి జ్యోతి ప్రకాష్ బాయిని కూడా ఆహ్వానిస్తూ ఉన్నారు. ఈరోజు మనము క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ తోటి చాలా చక్కటి ప్రోగ్రాము ఏర్పాటు చేశాము లైవ్లో అంటూ ఉన్నారు. ఈరోజు ఆత్మ జ్ఞానము, ఆత్మ యొక్క కోజ్ అనగా ఆత్మ గురించి అంతర్ పరిశీలన, ఆత్మ జ్ఞానము, ఆత్మ గురించిన వెతుకులాట, దీనికి సంబంధించినటువంటి టాపిక్. అసలు ఆత్మ జ్ఞానము గురించి వెతకటము అంటే అర్థమేమిటి, ఎలాగా దీన్ని అర్థం చేసుకోవాలి, ఎలా అందరూ ఆధ్యాత్మిక యాత్రలో ముందుకి వెళతారు, ఆత్మ జాగృతి యొక్క మహత్యాన్ని తెలుసుకుంటే ఆత్మ జ్ఞానాన్ని ఎలా పొందుతారు అనేటువంటి విషయము చర్చిస్తూ ఉన్నాము. ఫస్ట్ మళ్ళీ క్వశ్చన్ ఏంటనగా ఆత్మ జ్ఞానము మరియు ఆత్మ గురించి పరిశోధన, దీని గురించి మీ యొక్క అభిప్రాయం ఏంటి? ఆత్మ జ్ఞానము అంటే ఏ విధంగా భౌతిక జగత్తులో అనేక రకాల జ్ఞానాలు ఇప్పుడు ఉన్నాయి. ఆత్మ గురించి కూడా కొద్దో గొప్ప చెప్తూ ఉన్నారు. ఏదైతే మన దృశ్యం ప్రపంచం ఉన్నదో అయితే అందరం ఈ కళ్ళతోటి చూస్తూ ఉన్నాము. మరి కనిపించని ఆత్మ గురించి ఎవరు వెతుకుతారు, దీని గురించి నా వివరం చెప్పండి అంటున్నారు అనంతబాయి. దీనికి జ్యోతి ప్రకాష్ బాయ్ చెప్తూ ఉన్నారు, మనం ఏదైతే దృశ్య ప్రపంచాన్ని చూస్తూ ఉన్నామో అదంతా కూడా హద్దులో, అదంతా కూడా సమాప్తమయ్యేది. మిథ్య, జగత్ మిథ్య అని ఏ విధంగా శంకరాచార్యుడు అన్నారో అదేవిధంగా ఈ మిథ్య అనేది కనపడుతుంది, మళ్ళా మాయం కథం అయిపోతూ ఉంటుంది, శాశ్వతంగా ఏది ఉండదు. కాబట్టి మనం దీనికి కారణం ఏంటో తెలుసుకుందాము. మనకి బాపూజీ జ్ఞానం యొక్క ఆధారంతో జ్ఞానం ఏం చెప్తుంది? భౌతిక జగత్తుకు కారణము సూక్ష్మమైన జగత్తు. ఇది విశేషమైనటువంటి జ్ఞానము.
మూల కారణమే విజ్ఞానమని ఈరోజు సైన్స్ వాళ్ళు కనిపించని దాని గురించి పరిశోధన చేస్తూ ఉన్నారు. భౌతిక విజ్ఞానం ఏమంటుంది అంటే స్వయం గురించి తెలుసుకోవటం, నేనెవరు అనే తెలుసుకోవటము అంటే మనం ఆధ్యాత్మికంగా ఆత్మజ్ఞానం అంటూ ఉంటాం. సైన్స్ వాళ్ళు పరిశోధన అంటారు. ఆధ్యాత్మికం అంటే స్వయంను అంతర్లీనమయ్యి లోపల లోపలికి వెళ్ళటం అని చాలామంది ఆధ్యాత్మిక మార్గంలో ఉన్న వాళ్ళు కూడా చెప్తూ ఉంటారు. మిమ్మల్ని గురించి మీరు అధ్యయనం చేయటం అంటారు. అప్పుడు ఏవైతే మీ గుణాలు సంస్కారాలు ఉన్నాయో అవి మీకు తెలుస్తూ ఉంటాయి. ఇది జ్ఞానంతో అయితే ఈజీగా తెలుసుకోవటం అనేది జరుగుతుంది. ఆత్మజ్ఞానము మరియు ఆధ్యాత్మ అంటే ఆత్మజ్ఞానం పొందిన తర్వాత ఆత్మ ముందుకు వెళ్ళటానికి, ఆత్మ వృద్ధి పొందటానికి, అంటే ఆత్మ వృద్ధి పొందటము అంటే ఆత్మతత్వము, ఆత్మ గుణాలు, ఆత్మస్థితి, ఆత్మ స్టేజ్ తెలుసుకోవటంతో ముందుకు వెళ్ళటం అనేది వాళ్ళకి సాధ్యమవుతుంది. దీన్నే మనము బ్రహ్మ జ్ఞానం అంటారు. బాపూజీ దీనికి చాలా మహత్యాన్ని కూడా ఇచ్చారు. ఆత్మ జ్ఞానం చాలా విలువైనది. ఆత్మలందరూ కూడా వారి జీవితంలో తప్పకుండా ఎప్పుడో అప్పుడు ఆత్మశోధన, ఆత్మ జ్ఞానము అనేది తెలుసుకోవాలి. ఈ ఆత్మ జ్ఞానం కొరకే ఋషులు మునులు మరి ఎన్నో సంవత్సరాలు కూడా తపస్సు చేశారు. వాళ్ళకు కూడా అందనిది అంటే ఊరికే ఎలా తెలుసుకుంటారు అని అంటే ఆత్మజ్ఞానం అందరికీ సంబంధించింది. ఇది సనాతన సంస్కృతి, సనాతన సాహిత్యంలో ఆత్మజ్ఞానం ఒక జీవించటానికి ఒక శైలిని మనకు ఏర్పరుస్తూ ఉంటుంది. మనం ఎవరు, ఎక్కడి నుంచి వచ్చాం, ఎందుకు వచ్చాం భూమి మీదకి, ఏం చేయటం కోసం వచ్చాము, ఎవరు పంపిస్తే వచ్చాము అని తెలుసుకున్నప్పుడు మనం జీవించే విధి విధానమే మారుతుంది, అనగా శైలి మారిపోతూ ఉంటుంది. ఆత్మజ్ఞానం ద్వారా జీవితాన్ని అర్థం చేసుకుంటూ ఉంటాం. నెమ్మది నెమ్మదిగా భౌతిక వాదం నుండి కూడా అతీతంగా అవుతాము. భౌతిక వాదంలోకి వెళ్ళిపోతే అనేక ధర్మాలు, అనేక మతాలు, స్థూలం అనేది వస్తూ ఉంటాయి. ఇవన్నీ కూడా స్థూల శరీరానికి సంబంధించినవి. అందుకని స్థూల శరీరం మీద అటెన్షన్ వెళ్ళిపోతూ ఉంటుంది అందరికీ. ఆత్మ జ్ఞానం నుండి అప్పుడు వాళ్ళు దూరం అయిపోతారు. కానీ ఏదైతే సనాతన సంస్కృతి, సనాతన ధర్మం ఏదైతే మనం మాట్లాడుకుంటూ ఉన్నామో ఆత్మ జ్ఞానం యొక్క అన్నదే సర్వోత్తమమైనది. ఆత్మ అంటేనే ప్రకాశము అని బాపూజీ చెప్తూ ఉంటారు. జ్ఞానము, ఆత్మ జ్ఞానము అంటేనే ఇన్ఫర్మేషను, మనకు మన గురించి సనాతన శాస్త్రాల్లో ఈ జ్ఞానం గురించి చాలాగా చెప్పారు. బ్రహ్మ సూత్రాల్లోనూ, సాంఖ్య శాస్త్రంలోనూ, యోగ సూత్రాల్లో కూడా కేవలం ఆత్మ జ్ఞానం వైపుగా తీసుకొని వెళ్తూ ఉంటుంది. అందుకనే ఆత్మ జ్ఞానం సర్వోత్తమ జ్ఞానం అని అంటారు. ప్రతి ఒక్క ఆత్మ తెలుసుకోవాల్సింది. అప్పుడే తన యొక్క మూల అస్తిత్వాన్ని గ్రహించగలుగుతారు. ఎందుకు ఈ యొక్క భూమి మీద మనము ఉన్నాము, వచ్చాము అనేది తెలిసినప్పుడు మానవ శరీరంలో మనం ఉంటూ ఏం చేయాలి, దీన్ని ఎలా సార్థకం చేసుకోవాలి, ఈ యొక్క జన్మను ఎలా ధన్యం చేసుకోవాలి అనేది ఆత్మ జ్ఞానంతో తెలుసుకోగలుగుతాం. ఇది చాలా మహత్వపూర్ణమైనది అంటున్నారు జ్యోతి ప్రకాష్ భాయ్. రైట్, కరెక్టే అన్నారు అనంత్ భాయ్. దీని రిలేటివ్గా ఇంకొంచెం మనం ముందుకు వెళ్ళే ఇంకో క్వశ్చన్ వస్తుంది భయ్యా అంటూ, దీన్ని ఎలా పొందగలుగుతాం? మీరు ఇంతవరకు ఆత్మజ్ఞానం అని అంటున్నారు, దీన్ని సాధారణమైన మానవులు, సామాన్యులు ఎలా పొందగలుగుతారు? అందరు అడుగుతూ ఉంటారు కదా, ఎలా పొందొచ్చు, ఎలా దీని వైపుకు అందరూ వెళ్ళగలుగుతారు అనేటువంటి మీమాంస కూడా వస్తూ ఉంటుంది అంటూ ఉన్నారు. దీనికి అన్నయ్య గారు చెప్తూ ఉన్నారు, ఏదైతే మనము ఒక వస్తువుని తెలుసుకోవాలి అంటే దాని గురించి చదవటం చాలా అవసరం. ఒక గ్రూప్, ఒక సైన్స్ కానీ, సోషల్ కానీ, ఒక వస్తువు గురించి కానీ, మ్యాథమెటిక్స్ కానీ, ఏదన్నా కానీ, ఫిజిక్స్ కానీ, ఏదైనా కానీ చదవాలి అంటే చదువుతాం. ఒక దాని గురించి తెలుసుకోవాలంటే చదువుతాం. భౌతిక ప్రపంచంలో ఎన్ని విద్యలు ఉన్నాయి? మనము డాక్టర్ కావాలి అనుకుంటాము, ఇంజనీర్ కావాలనుకుంటాం, మరి ఏదో ప్రొఫెషన్ అనేది తీసుకోవాలి కదా భూమి మీద ఉన్నప్పుడు. దాని గురించి తెలుసుకోవాలి అంటే ఎంత టైం తీసుకుంటారు? ఒక లాయర్గా కావాలి అంటే, మరి ఆడిటింగ్, చార్టర్డ్ అకౌంట్ కావాలి అంటే దానికి సంబంధించినటువంటి కోర్సు, పుస్తకాలు, చదువులు ఎన్నో ఉంటాయి. అంటే ఏంటి, అదేవిధంగా మనది ఆధ్యాత్మిక జ్ఞానం డీప్ నాలెడ్జ్గా ఉండాలి. ఊరికే చదవటం పైపైన కాదు. ఏ సబ్జెక్ట్ అయినా సరే పైపైన చదివితే అంత లోతుల అర్థాలు తెలియవు. స్థూలమైన జ్ఞానమైనా సరే అదేవిధంగా డీప్ నాలెడ్జి ఉండాలి. అప్పుడే మనము అర్థం చేసుకోగలుగుతాం. కేవలం చదివితే కూడా రాదు. అంటే అర్థం చేసుకోవాలి అంటే శిక్షకులు మనకు కావాలి, అంటే టీచర్ కావాలి. పుస్తకాలతోటి చదివితే డాక్టర్ ఏమీ అయిపోరు. డాక్టర్ సంబంధించిన క్లాసు సంబంధించిన పుస్తకాలు చాలా ఉంటాయి. ఈ రోజుల్లో పుస్తకాలు అయితే ఆన్లైన్లో బోల్డన్ని దొరుకుతున్నాయి. ఒక టీచరు కావాలి. టీచరు అనుభవపూర్వకంగా కొన్ని శబ్దాలను ఉపయోగించి వాళ్ళు నాలుగైదు పుస్తకాలు ఆదర్శి రిఫర్ చేసి ఒక మ్యాటర్ తయారు చేసి మనకి చెప్పడం అనేది జరుగుతూ ఉంటుంది. అంటే వాళ్ళకు అనుభూతి అవుతుందా అంటే వాళ్ళు ఈ సబ్జెక్టు గురించి, మరి డాక్టర్ సబ్జెక్టు గురించి, లాయర్ సబ్జెక్టు గురించి తెలుసుకున్నటువంటి వాళ్ళే టీచర్లుగా అవుతారు. అందుకని ఏదైతే మనం నేర్చుకోవాలి అంటే శిక్షకులు కావాలి అని అంటూ ఉంటాం. విద్యకు ఎలా అవసరమో అదేవిధంగా మన యొక్క సనాతన సంస్కృతి సాహిత్యమునకు, సాహిత్యం యొక్క శిక్షణ మనం పొందాలి అంటే, ఆత్మజ్ఞానం తీసుకోవాలి అంటే దీనికి ఆత్మ సాక్షాత్కారం పొందిన వాళ్ళు, ఎన్లైట్మెంట్ అయిన వాళ్ళు, ఆత్మ జ్ఞానం యొక్క అనుభవి మూర్తిగా ఉన్న గురువు అనేది కావాలి. గురువు లేని విద్య గుడ్డి విద్య అని అంటూ ఉంటారు కదా. చూడండి, భక్తి మార్గంలో కూడా ఏ వస్తువైనా కొన్నా దాని మాన్యువల్ ఉంటూ ఉంటుంది, ఎలా ఉపయోగించాలి, ఏ విధంగా ఉపయోగించాలి అని. అదేవిధంగా సనాతన ధర్మానికి, ఆధ్యాత్మిక జ్ఞానానికి గీతా జ్ఞానమే ఒక మాన్యువల్ అంటూ ఉంటారు. అది 18 అధ్యాయాలు ఉన్నాయి, 18 యోగాలుగా ఎంత చెప్పారు అంటే జీవితంలో చాలా ఉపయోగపడేయి అని. ఎంతవరకు అయితే పుస్తకము మరి అర్థము కాదో అంతవరకు గ్రహించను లేము. ఇక్కడ మనము ఉండాల్సిన మనకు రెండు వస్తువులు, ఒకటి చాలా ఇంపార్టెంట్ అన్నమాట. ఈ రెండు వస్తువులు ఏంటవి? ఒకటి శిక్షకుడు, రెండు శిక్షణ. ఈ రెండు ఉండాలి, గురువు ఉండాలి, గురువు బోధన ఉండాలి అని. ఈ రెండు కూడా లభించినట్లయితే ఆత్మ జ్ఞానము తప్పకుండా ప్రాప్తి పొందగలుగుతూ ఉంటారు. దానికి ధ్యానము మరియు సాధన కూడా చాలా హెల్ప్ చేస్తూ ఉంటుంది. ధ్యానము సాధనము ఒక అభ్యాసం అన్నమాట. ఏ విధంగా భౌతిక జగత్తులో చదువుకోవటానికి చదువు క్లాస్ స్కూల్కి వెళ్తారు, టీచర్ దగ్గర విద్య నేర్చుకుంటారు, ఇంటికి వచ్చి హోంవర్క్ చేస్తారు, చదువుతారు, సాధన చేస్తారు, అభ్యాసం చేస్తూ ఉంటారు. అభ్యాసం లేకుంటే ఆ చదువులు కూడా రావు. మరి అదే విధంగా ఇక్కడ కూడా మనం నేర్చుకుంటూ ఉన్నాము. ఈ రెండు కావాలి, థీరీ మరియు ప్రాక్టికల్. థీరీలో కేవలం మ్యాటర్ మాత్రమే మనకు తెలుస్తుంది. చదువు చెప్తారు బోర్డు మీద వేసో, పుస్తకాల ద్వారానో, నోటి ద్వారా గురువు చెప్పడం అనేది జరుగుతుంది. ప్రాక్టికల్గా దీనికి సైన్స్ వాళ్ళకైతే మరి ప్రాక్టికల్గా ల్యాబొరేటరీకి వెళ్ళి ప్రయోగాలు వాళ్ళు చెప్పిన ఫార్ములా అనుసారంగా ఫిజిక్స్ కానీ, కెమిస్ట్రీ కానీ, జువాలజీ కానీ, బాటనీ కానీ ఏదన్నా కానివ్వండి, దాన్ని ప్రాక్టికల్గా ల్యాబొరేటరీలో మనం ఏం చేస్తూ ఉంటాం, ప్రయోగం రూపకంగా చెప్పింది మనం చేస్తాం, కళ్ళతోటి చూస్తాం, బయోస్కోప్ మైక్రోస్కోప్లో అవన్నీ చూస్తూ ఉంటే చెప్పిన పాఠం చదివిన పాఠం చూస్తే ఇంకా బుద్ధికి బాగా అర్థం అనేది అవుతూ ఉంటుంది. అదే విధంగా ఆధ్యాత్మిక జ్ఞానంలో కూడా ఒక అనుభూతి అనేది చాలా అవసరం. అనుభూతి ఎంతవరకు అయితే రాదో అంతవరకు ఏది చదివినా కూడా దానికి సత్యత ప్రమాణం అనేది బుద్ధిలో నిలవదు. అందుకని ధ్యానము మరి సాధన ఇంపార్టెంట్ అనేది అందుకే. ఎందుకంటే అకస్మాత్తుగా మనకి ఏది వెంటనే రాదు. నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా దీనికి సంబంధించినటువంటి పురుషార్థం చేస్తూ ఉండాలి. అకస్మాత్తుగా ఏదన్నా మాట మాట్లాడినా, అకస్మాత్తుగా ఏదన్నా విన్నా బ్లైండ్ ఫేస్ పెట్టేస్తాము, ఏంటి ఈ యొక్క మాటకు అర్థం కావటం లేదు అని. అదేవిధంగా మనం కూడా చిరకాలంగా పురుషార్థం తర్వాత మరి అకస్మాత్తుగా మనకు అనుభూతులు కూడా కలుగుతూ ఉంటాయి. పురుషార్థం మీకు అనేక అనంత సమయం వరకు చిరకాలంగా చేయాల్సి వస్తూ ఉంటుంది. అభ్యాసము ఎంతవరకు అయితే మనం చేస్తూ ఉంటామో అంతవరకు కూడా మనకు ధారణ చేయలేము కూడా. సంత్ మహాత్ముల కొరకు కూడా ఇది సామాన్యమే అవుతుంది. వారు కూడా చదివారు, మరి సాధన చేశారు, అనుభూతులు పొందారు. అందుకనే వాళ్ళు శిష్యులకు ఉపన్యాసాల ద్వారా మరియు ఉపోద్ఘాతాల ద్వారా మనకు అందిస్తూ ఉన్నారు. అందరి కొరకు, ఆత్మలందరి కొరకు కూడా మనకు వినిపిస్తూ ఉన్నారు. ఇదంతా కూడా బేసికల్లీ స్థూలమైనటువంటి విద్యలు అయితే మరి అసాధారణమైనటువంటి ఆధ్యాత్మిక విద్య దీన్ని మనం ఎంచుకున్నాము అంటే ఇది అందరికీ సాధ్యమయ్యేది కాదు, అందరూ చెప్పగలిగినది కాదు, అందరూ అర్థం చేసుకునేది కాదు. ఎందుకు అంటే కారణం మీకు తెలుసు. వాళ్ళ యొక్క ఆత్మ కెపాసిటీ, గ్రాస్పింగ్ పవరు, వాళ్ళ ఆత్మ సుకృతం, ఆత్మ పవర్ అన్నమాట. దాన్ని బట్టి ఏదైనా కూడా రిసీవ్ చేసుకోగలుగుతారు. ఎలాగా ఇప్పుడు చూడండి, ఎలిమెంటరీ స్కూల్లో కుప్పలు కుప్పలుగా వందల మంది చదువుతారు. హై స్కూల్ పోయేటప్పటికి సంఖ్య తగ్గిపోతుంది, కాలేజీ పోయేటప్పటికి సంఖ్య తగ్గిపోతుంది. పిహెచ్డి లాయర్గా, డాక్టర్గా, ఇంజనీర్ చేసేటప్పటికి ఇంకా సంఖ్య తగ్గిపోతుంది. ఎలిమెంటరీ స్కూల్లో చదివిన వాళ్ళందరూ డాక్టర్లు గారు కదా, అందరూ అక్కడ వరకు చేరుకోలేరు. అదేవిధంగా ఊరికే ఆధ్యాత్మికమని ఏదో గురువు దగ్గరికి వెళ్ళాం, మంత్రోపదేశం చేసాం, భక్తి చేసాం, పుస్తకాలు చదివాం అనగానే అన్నీ అర్థమైపోవు. ఇది అందరి కోసం కాదని అందుకే బాపూజీ అంటూ ఉంటారు. దీనికి కారణం మనము చర్చించుకున్నాం. పురుషార్థము అంటే ఈ సాంసారిక జగత్తు కొరకు పురుషార్థము అంటే వేద శాస్త్రాల్లో మాట్లాడినవి, అర్జించటం అన్నమాట. మీకు మీ కొరకే అర్జించాలి, ఇతరుల కోసం కాదు. మీరు అర్జిస్తే మీకే వస్తుంది, మీరు చదువుకుంటే మీకే వస్తుంది కదా. మీరు వండితే అనేక మంది తినవచ్చు, కానీ మీరు అర్జించి ధారణ చేస్తే అనేక మందికి మీరు పెట్టగలుగుతారు, చెప్పగలుగుతూ ఉంటారు. మిమ్మల్ని మీరు గుర్తించుకోవాలి. కాబట్టి ఈ రోజుల్లో మర్చిపోతూ ఉన్నారు అందరూ, ఆత్మజ్ఞానాన్నే మర్చిపోయారు. వాళ్ళ గురించి వాళ్ళే గుర్తింపు అంటే స్వయంకి పేచాన్ అంటారు. జ్ఞానాన్ని మర్చిపోయారు, వాళ్ళ గురించి వాళ్ళే మర్చిపోయారు, ఆత్మ జ్ఞానాన్ని మర్చిపోయారు, ఆత్మ అన్నమాటే మర్చిపోయారు. దేహము దేహ సంబంధికులు స్థూల ప్రపంచంలోనే పడి కొట్టుకుంటూ ఉన్నారు. కొంతమంది అయితే వాళ్ళ లక్ష్యం ఎడల జాగృతమవుతూ ఉంటారు. అదే ఇంకా డాక్టర్ కావాలని వాళ్ళ లక్ష్యం, ఇంక దాంట్లోనే నిమగ్నం అయిపోతారు. ఇంజనీర్ కావాలి, ఇక ఆ చదువులు దాంట్లోనే నిమగ్నం అవుతారు. ఇక పక్క సబ్జెక్టు కానీ పక్క వైపు కూడా తలెత్తి కన్నెత్తి కూడా చూడరన్నమాట. ఇప్పుడు మన సంత్ మహాత్ములు కూడా చెప్తుంది ఏంటి, జ్ఞానము ఆధ్యాత్మికము అందరి కొరకు అని. ఎలాగా అంటే ఆధ్యాత్మికము అంటే ఆత్మజ్ఞానం, పరమాత్మ జ్ఞానం. పరమాత్మ అందరి వాడు కాబట్టి పరమాత్మ సంబంధించిన జ్ఞానం అందరిది అన్నమాట. కాబట్టి ఈ యొక్క విషయాలను అర్థం చేసుకున్నప్పుడు గ్రహించగలుగుతూ ఉంటారు. ఈ ప్రపంచం పరివర్తన అవుతుంది, వాయుమండలం మంచిగా తయారవుతుంది. అందుకొరకు ఈ జ్ఞానం అందరికీ అవసరమే. జ్ఞానం దేనికి అంటే స్వపరివర్తనతోటి విశ్వ పరివర్తన చేయటానికి. స్వపరివర్తన అయితే ఏమవుతుంది? విశ్వ పరివర్తన అవుతుంది. విశ్వం అంటే వాయుమండలము. వాయుమండలం మంచిగా అవుతుంది అంటే అందరికీ అవసరమే కదా, అందరికీ మంచిగా ఉంటుందనే కదా. అందుకనే మనము ఈరోజు ఈ టాపిక్ని మాట్లాడుకుంటూ ఉన్నాం. కొన్ని సాల్వ్ చేసుకునేటువంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి, సాల్వ్ చేయని ప్రాబ్లమ్స్ ఉంటాయి. సాల్వ్ కానివి కోర్టు కచేరీ చేస్తూ ఉంటూ ఉంటారు లాయర్ల ద్వారా, కోర్టు ద్వారా. మరి ఇంకొకళ్ళలోనూ వాళ్ళకు సాధ్యం కానిది డాక్టర్ దగ్గరికి పరిగెడతారు. ఏదన్నా చిన్న చిటకానికి పూర్వకాలంలో ఇంత పెద్ద డాక్టర్స్ లేరు. ఇంటి వైద్యం, గృహ వైద్యం, నాటు వైద్యం, ఇలాగా కొన్ని కొన్ని చిట్కాలతోటి కూడా కొంత నయం చేసుకుంటూ ఉండేవాళ్ళు. అది ఎప్పటికో కూడా కాదు, కొన్ని ఉంటాయి అన్నమాట, దానికి కూడా లొంగనివి. అప్పుడు డాక్టర్ అవసరమే. అందుకని కేవలం కొంతమంది ప్రజలు మాట్లాడుతూ ఉంటారు, ఇప్పుడు ఎందుకులేండి ఈ జ్ఞానం, ఇప్పుడు ఈ వయసులోనా ఇదెందుకులేండి అని అంటూ ఉంటారు. మరి ఇట్లాగా అనుకుంటే ఏం లాభం?
ఇది చాలా అవసరము అని మనం చెప్తూనే ఉన్నాము. కొంతమంది వేద శాస్త్రాలు, ధర్మ అధ్యాయాల గురించి అంటే ఇది అప్లికేబుల్ అంటారు. 99% ప్రజలు ఇలాగే మాట్లాడుతూ ఉంటారు. ఇప్పుడు కాదులేండి అని అనేస్తూ ఉంటారు. అంటే ఏంటి, వారి లోపల వికృతి ఆలోచనలు ఉన్నాయి, అవన్నీ వదిలేయాల్సి వస్తుంది. ఆధ్యాత్మిక జ్ఞానం, ఆత్మ, పరమాత్మ అంటే ఈ వికృతికి కారణం ఏంటి? సమాజం మరి లో ఉన్నటువంటి నెగిటివ్నే కదా. సమాజం పూర్తిగా పతనం వైపుకు వెళ్ళిపోతూ ఉంటుంది. ఎప్పుడైతే ఆత్మలందరూ కూడా ఒక్కసారి ఒక మతం అనుసారంగా నడుస్తూ ఉంటారో, దానిలో పురుషార్థం చేస్తూ ఉంటారో, అప్పుడు సమాజం కూడా మారుతూ ఉంటుంది. వారి జీవితం ముందు మారుతుంది, తర్వాత సమాజం మారుతుంది. ప్రజలు ఒక సరైనటువంటి దిశ వారికి అందరికీ లభిస్తూ ఉంటుంది ప్రజలకి. అందుకనే అందరి కొరకు రైట్ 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 అంటేనే వాళ్ళు కొంతమంది నమ్ముతారు. అమ్మ చాలామంది అంటున్నారు రైట్ అని, సత్యమని, బహుశా సత్యమై ఉండొచ్చు అనుకుంటారు. వాళ్ళ మనసు లోపల ఏముందో, అంతరాత్మ ఏమంటుందో, మనసు ఏం చెప్తుందో దీని గురించి వాళ్ళ యొక్క ఆలోచన అనేది ఉండదన్నమాట. అయితే జీవితంలో ఎడ్యుకేషనల్ అనేది, ఎడ్యుకేషన్ ఉండాలి. యాక్చువల్లీగా ఏమిటుంది జీవితంలో అంటే జీవితం యొక్క అర్థము పరమార్థమును తెలుసుకోలేక ఇలాంటి మాటలు మాట్లాడుతూ ఉంటారు. మరి చాలామంది జీవితార్థం ఏమిటో అర్థం కాక గజిబిజిలో కూడా ఉంటూ ఉంటారు. కొంతమంది అయితే ఆ మనిషి పుట్టిందే తినటానికి, తాగటానికి, అనుభవించటానికి, సంపాదించడానికి, సంసారము, పిల్లలు, కుటుంబం దీని వరకే అనుకునే వాళ్ళు ఉంటారు. కానీ మానవులు ఏదైతే ఆత్మ జ్ఞానం ఉన్నదో అది అర్థం చేసుకోలేరు. నేటి సమాజంలో, నేటి ప్రపంచంలో భూమి మీద ఉన్నప్పుడు వాళ్ళ జీవిత అర్థమే మరి అందరూ గ్రహించను లేరు. ఎప్పుడైతే జీవిత అర్థం గ్రహించలేరో వాళ్ళకి జ్ఞానం అర్థం కాదు. వాళ్ళకు ఎప్పుడైతే జీవితం యొక్క పరమార్థాన్ని గుర్తిస్తారో అప్పుడు కామనలు అంటే మాన్, షాన్, ప్రతిష్ట, ధన సంపత్తి ఇవన్నీ కూడా మరి ఏమిటో అర్థమవుతూ ఉంటాయి. ఇవే జీవితార్థంగా ఇంతవరకు పట్టుకొని కూర్చున్న వాళ్ళు ఈ చక్కర్లోనే ఉంటూ అనేక దుఃఖాలను అనుభవిస్తూ పొందుతూ ఉన్నవాళ్ళు ఇక అవే పొందుతూ ఉంటారు. మరి అజ్ఞానత యొక్క వృక్షం, ఈ యొక్క అజ్ఞానత వృక్షం ఇవన్నీ కూడా ఈ అజ్ఞానత వల్లే అనేక దుఃఖాల్లో ఇరుక్కుపోతున్నారు, డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్నారు. నేటి సమాజంని మనం చూస్తూ ఉన్నాం. అంటే కోర్టు దగ్గరికి వెళితే ఎన్ని కేసులు ఉన్నాయి, సాల్వ్ కానివి ఎన్నో సంవత్సరాల నుంచి ఉన్నవి ఉన్నాయి. డాక్టర్ దగ్గరికి వెళ్తే ఎంతమంది పేషెంట్లు ఉన్నారు, హాస్పిటల్ నిండిపోతుంది, హాస్పిటల్స్ కొత్త కొత్త హాస్పిటల్ వెలుస్తూ ఉన్నాయి, తెరుస్తూ ఎన్ని హాస్పిటల్స్ తెరిచినా కూడా తక్కువైపోతూ ఉన్నాయి. అంటే రోగులు ఎక్కువైపోతూ ఉన్నారు. రోగులు ఎక్కువైపోతున్నారా, రోగాన్ని నయం చేయక వీళ్ళు పెంచుతూ ఉన్నారా, సరైన వైద్యం లేక రోగులు అట్టాగే ఉంటున్నారా, ఇవనేది ఇన్నర్ విషయాలు అన్నమాట. అయితే వాళ్ళకు అర్థమే కాకుండా ఉంటుంది. అందుకనే మరి మార్పు అనేది రావాలి అనుకున్నప్పుడు స్వయం ఆత్మ యొక్క అనుభూతి పొందాలి. నా జీవితం యొక్క లక్ష్యం ఏంటి, లక్ష్యము నెమ్మది నెమ్మదిగా వాళ్ళ బుద్ధిలోకి రావటంతో మనసులో శాంతి అనేది జ్ఞానం ద్వారా పొందుతూ ఉంటూ ఉంటారు. మీ లోపల ఉన్న భయాలన్నీ తొలగిపోతాయి. మరి ఈ రోజుల్లో అందరి లోపల ఒకే ఒక భయం ఉన్నది. ఏమిటా భయము? మృత్యు భయము. ఈ మృత్యు భయం వలన అసలు బతకలేక చావలేక అన్నీ వదిలేసిపోవాలో, చనిపోతాయి, ఇవన్నీ ఏమవుతాయి, ఏమవుతుంది అన్న భావనే ఉండిపోతూ ఉంటుంది. అందరి లోపల మాన్ షాన్ అనేది కూడా కథమైతే భయం నుండి కూడా ముక్తులవుతారు. ఈ ముక్తి పొందటం అంటే వీటన్నిటి నుంచి విముక్తి పొందటమే. అప్పుడే ఆత్మగా కాగలుగుతారు, స్వచ్ఛంద జీవితాన్ని సొంతం చేసుకోగలుగుతారు. కేవలం మన లోపల జర్నీ, ఇన్నర్ జర్నీ చెయ్యాలి. బయట దర్శనం కాదు, ఇన్నర్ దర్శనం, ఇన్నర్ జర్నీ చెయ్యాలి. దీని గురించి ఇంకా అన్నయ్య గారు ఏం చెప్తారో, ఎలా ఇన్నర్ జర్నీ చెయ్యాలో, మరి ఆత్మ జ్ఞానములో ఎలా జర్నీ ముందుకు వెళ్ళాలో, ఆత్మ జ్ఞానంతో జర్నీ ఎలా చెయ్యాలో అనేది మనం నెక్స్ట్ ఎపిసోడ్లో ఆడియో ద్వారా మరి తెలుగులో తెలుసుకుందాము. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం పరం మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. నమస్తే. బాపూజీ దశరథ్ భాయ్ పటేల్ తెలుగు ఛానల్లో బాపూజీ చెప్పినటువంటి జ్ఞానంతో పాటు లైవ్లో అనంత్ భాయ్, సాక్షిబేన్ చెప్పేవి మా దివ్య సందేశాలు, ఏ రోజుకు ఆ రోజు పురుషార్థం అనేది చేసేది, ధారణా పాయింట్స్, ఇవన్నీ కూడా ఈ యొక్క ఛానల్ ద్వారా మీకు అందిస్తూ ఉన్నారు. మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేస్తే నోటిఫికేషన్ రూపంలో మీకు ఈ యొక్క జ్ఞానం యొక్క వీడియోలు లింక్స్ అందుతూ ఉంటాయి. నమస్తే. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, బంధుమిత్రులకు షేర్ చేయండి, మంచి కామెంట్ పెట్టండి. ధన్యవాదాలు.